హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కూడా ఉపయోగపడే విధంగా paper 1 SGT, paper 2 school assistant అభ్యర్థులకు కూడా ఉపయోగపడతాయి ఈ ప్రశ్నలు అనేవి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, దీన్నే సైకాలజీ అని కూడా పిలుస్తాం. డిఎస్సిలో వచ్చేసరికి క్లాస్ రూమ్ సైకాలజీ అని పిలవడం జరుగుతుంది. సైకాలజీలో ముందుగా మొదటి ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడు ఇద్దరు ఒకే తరగతి విద్యార్థులకు సాధన పరీక్షను పెట్టినప్పుడు ఇద్దరికి వేరువేరు మార్కులు రావడం గమనించాడు. దీనికి కారణం తెలుసుకోవాలంటే ఉపాధ్యాయునకు అవసరమైన జ్ఞానం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ప్రశ్న మరొకసారి, ఒక ఉపాధ్యాయుడు ఇద్దరు ఒకే తరగతి విద్యార్థులకు ఒక సాధన పరీక్షను పెట్టినప్పుడు ఇద్దరికి వేరువేరు మార్కులు రావడం గమనించాడు. దీనికి కారణం తెలుసుకోవాలంటే ఉపాధ్యాయునకు అవసరమైన జ్ఞానం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 వైయక్తిక భేదాల జ్ఞానం. ఆప్షన్ 3 వైయక్తిక భేదాల జ్ఞానం. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి చదువు కంటే కూడా ఆటలలో ఎక్కువగా రాణిస్తున్నాడు. అయితే అతని తమ్ముడితో పోల్చినప్పుడు చదువులో ఆ తమ్ముని కంటే కూడా మెరుగ్గా రాణిస్తున్నాడు. ఈ ఉదాహరణ ఏ వైయక్తిక భేదంకు సూచిస్తుంది? సో కామెంట్ చేయండి. ప్రశ్న మరొకసారి, ఒక విద్యార్థి చదువు కంటే కూడా ఆటలలో ఎక్కువగా రాణిస్తున్నాడు. అయితే అతని తమ్ముడితో పోల్చినప్పుడు చదువులో ఆ తమ్ముని కంటే కూడా మెరుగ్గా రాణిస్తున్నాడు. ఈ ఉదాహరణ ఏ వైయక్తిక భేదంను సూచిస్తుంది? రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 వ్యక్తంతర్గత భేదము. తర్వాత ప్రశ్న, మూడవ ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడిగా నీవు ఈ క్రింది వానిలో దేనిని వ్యక్తంతర్గత భేదంగా గుర్తిస్తావు? ఆన్సర్ కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి రాధలో సృజనాత్మకత తక్కువ అయినప్పటికీ ప్రజ్ఞ ఎక్కువగా ఉంది. తర్వాత ప్రశ్న, ప్రజ్ఞాద్వికారక సిద్ధాంతమును అర్థం చేసుకున్న ఉపాధ్యాయుడిగా నీవు అన్నింట్లో సాధారణ మార్కులు తెచ్చుకునే విద్యార్థి గణితంలో మాత్రం 100% మార్కులు తెచ్చుకోవడానికి కారణంగా దీనిని భావిస్తున్నారు. సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఎస్ కారకము. ఆప్షన్ బి ఎస్ కారకము. తర్వాత ప్రశ్న, 5, 7వ తరగతి విద్యార్థుల ప్రజ్ఞను సామూహికంగా మాపనం చేయాలి అనుకున్నప్పుడు ఉపాధ్యాయుడిగా నీవు ఈ క్రింది ఏ ప్రజ్ఞా పరీక్షలు ఎంపిక చేసుకుంటారు?
5, 7వ తరగతి విద్యార్థుల ప్రజ్ఞను సామూహికంగా మాపనం చేయాలి అని అనుకున్నప్పుడు ఉపాధ్యాయుడిగా నీవు ఈ క్రింది ఏ ప్రజ్ఞా పరీక్షలో ఎంపిక చేసుకుంటారు? సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష. ఆప్షన్ సి ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష. తదుపరి ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఒక కథను సగం చెప్పి దాని ముగింపును రెండు రకాలుగా ఇవ్వాలని విద్యార్థులను కోరి ఉన్నాడు. అయినా ఉపాధ్యాయుడు చేయాలనుకుంటున్న అంశము. ప్రశ్న ఇంకొకసారి, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఒక కథను సగం చెప్పి దాని ముగింపును రెండు రకాలుగా ఇవ్వాలని విద్యార్థులను కోరి ఉన్నాడు. అయినా ఉపాధ్యాయుడు చేయాలనుకుంటున్న అంశము. సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి సృజనాత్మకత. తర్వాత ప్రశ్న, విద్యార్థిని సెల్కు అర్థం అడిగినప్పుడు కణం అని, జైలు అని, సెల్ ఫోన్ అని ఇలా అనేక వినూత్నమైన జవాబులు ఇచ్చినాడు. ఇది ఆ విద్యార్థిలోని ఏ మానసిక అంశమును తెలియజేయును? ప్రశ్న, విద్యార్థిని సెల్కు అర్థం అడిగినప్పుడు కణం అని, జైలు అని, సెల్ ఫోన్ అని ఇలా అనేక వినూత్నమైన జవాబులు ఇచ్చినాడు. ఇది ఆ విద్యార్థిలోని ఏ మానసిక అంశమును తెలియజేయును? సరైన సమాధానం ఆప్షన్ సి సృజనాత్మకత. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి తన నోట్బుక్ అట్ట మీద ఉన్న గాంధీ బొమ్మకు జుట్టును వేసి, చెవులకు రింగులు పెట్టి, మెడలో హారం వేసి ఒక మోడర్న్ యువకుడిగా వినూత్నమైన మార్పులు చేశాడు. అయినా ఈ అంశం అతనిలోని ఏ సామర్థ్యంని తెలియజేస్తుంది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి సృజనాత్మకత. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి ప్రయోగంలో పరికరములను చాలా నేర్పుగా వేగంగా అమర్చగలుగుతున్నాడు. ఒక ఉపాధ్యాయుడిగా దీన్ని ఏ ప్రజ్ఞగా గుర్తిస్తావు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి యాంత్రిక ప్రజ్ఞ. ఆప్షన్ బి యాంత్రిక ప్రజ్ఞ. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి చాలా నేర్పుగా మాట్లాడుతూ ఇతర విద్యార్థులను త్వరగా ఆకర్షించే సామర్థ్యం ఉన్నట్లుగా గుర్తించావు. అందువల్లనే ఆ విద్యార్థిని తరగతి నాయకుడిగా ఎంపిక చేశావు. గార్డెనర్ ప్రకారం ఏ ప్రజ్ఞ ఆధారంగా చేసుకొని ఉపాధ్యాయుడిగా నీవు అతనిని సిపిఎల్గా ఎంపిక చేశావు?
ప్రశ్న మరొకసారి, ఒక విద్యార్థి చాలా నేర్పుగా మాట్లాడుతూ ఇతర విద్యార్థులను త్వరగా ఆకర్షించే సామర్థ్యం ఉన్నట్లుగా గుర్తించావు. అందువల్లనే ఆ విద్యార్థిని తరగతి నాయకుడిగా ఎంపిక చేశావు. గార్డెనర్ ప్రకారం ఏ ప్రజ్ఞ ఆధారంగా చేసుకొని ఉపాధ్యాయుడిగా నీవు అతనిని సిపిఎల్గా ఎంపిక చేశావు? సమాధానం తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరైన సమాధానం ఆప్షన్ బి పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ. ఆప్షన్ బి పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ. తర్వాత ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడిగా ఈ క్రింది ఏ విద్యార్థిని సృజనాత్మకతను కలిగిన విద్యార్థిగా గుర్తిస్తారు? ఒక ఉపాధ్యాయుడిగా ఈ క్రింది ఏ విద్యార్థిని సృజనాత్మకత కలిగిన విద్యార్థిగా గుర్తిస్తారు? ఆన్సర్ కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రాధ ఒక వస్తువు యొక్క అసాధారణ ఉపయోగములను భిన్న విధాలుగా చెప్పగలిగే విద్యార్థిని. రాధ ఒక వస్తువు యొక్క అసాధారణ ఉపయోగములను భిన్న విధాలుగా చెప్పగలిగే విద్యార్థిని. తర్వాత ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడిగా విద్యార్థిని ఒక కొత్త కథను రాయమన్నప్పుడు ఆ విద్యార్థిలోని సృజనాత్మకత దశలను ఏ క్రమంలో గుర్తిస్తావు? సరైన సమాధానం ఆప్షన్ సి సన్నాహ దశ, గుప్త దశ, అంతర్దృష్టి నిరూపణం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సన్నాహ దశ, గుప్త దశ, అంతర్దృష్టి నిరూపణం. తర్వాత ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడిగా నీవు రావెన్స్ ప్రోగ్రెసివ్ మాట్రిసిస్ పరీక్షను విద్యార్థిలోని ఏ మానసిక చర్యను మాపనం చేయుటకు ఉపయోగిస్తావు? ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడిగా నీవు రావెన్స్ ప్రోగ్రెసివ్ మాట్రిసిస్ పరీక్షను విద్యార్థిలోని ఏ మానసిక చర్యను మాపనం చేయడానికి ఉపయోగిస్తావు? రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ప్రజ్ఞ. ఆప్షన్ డి ప్రజ్ఞ సరైన సమాధానం అవుతుంది. తర్వాత ప్రశ్న, 5 సంవత్సరాల రాము యొక్క మానసిక వయసు 6 సంవత్సరములు, ప్రజ్ఞాలబ్ధి స్థిరం అని అనుకున్నట్లయితే మరో 10 సంవత్సరాల తర్వాత రాము మానసిక వయస్సు ఎంత ఉంటుంది? ప్రశ్న మరొకసారి, 5 సంవత్సరాల రాము యొక్క మానసిక వయస్సు 6 సంవత్సరములు, ప్రజ్ఞాలబ్ధి స్థిరం అని అనుకున్నట్లయితే మరో 10 సంవత్సరాల తర్వాత రాము మానసిక వయస్సు ఎంత ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ డి 18 సంవత్సరాలు.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో అంతఃపరిశీలన, ఆత్మస్పందన సామర్థ్యాలతో కూడిన గార్డనర్ ప్రజ్ఞా సిద్ధాంతంలోని ప్రజ్ఞ. సరైన సమాధానం తెలిసినట్లయితే కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వ్యక్తంతర్గత ప్రజ్ఞ. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి గవర్నమెంట్ పాఠశాలల్లో చదివిన విద్యార్థులే అన్ని రంగాలలో బాగా రాణించగలుగుతున్నారని బలంగా విశ్వసిస్తున్నాడు. ఒక ఉపాధ్యాయుడిగా ఇది ఆ విద్యార్థి వైఖరి యొక్క ఏ గుణాన్ని తెలియజేస్తుందని భావిస్తున్నావు? Right answer is option B తీవ్రత. తర్వాత ప్రశ్న 17వ ప్రశ్న, గణిత శాస్త్రంలో ప్రతిభను కనబరిచే వ్యక్తి భాషాంశాలలో సామాజిక శాస్త్రంలోనూ అదే ప్రతిభను కనపరుస్తాడని తెలియజెప్పే ప్రజ్ఞా సిద్ధాంతము. ప్రశ్న మరొకసారి, గణిత శాస్త్రంలో ప్రతిభను కనబరిచే వ్యక్తి భాషాంశాలలోనూ సామాజిక శాస్త్రంలోనూ అదే ప్రతిభను కనపరుస్తాడని తెలియచెప్పే ప్రజ్ఞా సిద్ధాంతము. సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతము. తర్వాత ప్రశ్న 18వ ప్రశ్న, ఒక విద్యార్థి గణిత శాస్త్రంలో కనపరిచిన సామర్థ్యము అతనిలోని సాంఘిక శాస్త్రంలోని సామర్థ్యమును తెలియచెప్పలేదు అని వివరించిన ప్రజ్ఞా సిద్ధాంతం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతం. తర్వాత ప్రశ్న 19వ ప్రశ్న, 8వ తరగతి విద్యార్థుల యొక్క ప్రజ్ఞను వ్యక్తిగతంగా మాపనం చేయటానికి ఒక సైకాలజీ తెలిసిన ఉపాధ్యాయుడిగా నీవు ఈ క్రింది ఏ ప్రజ్ఞామాపాన్ని ఎంపిక చేసుకుంటావు? సరైన సమాధానం ఆప్షన్ ఏ వెష్లర్ శాబ్దిక పరీక్షల ఆధారంగా. తర్వాత ప్రశ్న 20వ ప్రశ్న, సుబ్బు అనే ఇంజనీరింగ్ విద్యార్థి భవిష్యత్తులో ఏ వృత్తిలో రాణిస్తాడో తెలుసుకొనుటకు ఒక ఉపాధ్యాయుడిగా నీవు ఉపయోగించదగిన పరీక్ష. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే టోటల్గా ఎన్ని బిట్లకు సరైన సమాధానం స్కోర్ చేశారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరైన సమాధానం ఆప్షన్ సి గేట్ బి. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి ముడి చమురు యొక్క రూపాంతరములను పెట్రోలు, డీజిల్, కిరోసిన్గా గ్రహించగలిగాడు. అయినా ప్రజ్ఞా సిద్ధాంతాల మీద అవగాహన ఉన్న ఉపాధ్యాయుడిగా అది గిల్ఫర్డ్ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంలోని ఏ విశేషకానికి చెందినదిగా గుర్తిస్తావు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఉత్పత్తులు.
తర్వాత ప్రశ్న, రాము సుబ్బులు కవల సోదరులైనప్పటికీ ఇద్దరు ఒకేలా చదవలేకపోవడానికి, ఇద్దరిలో ఒకే స్థాయిలో సృజనాత్మకత ప్రజ్ఞలు లేకపోవడానికి కారణం తెలుసుకోవాలంటే ఉపాధ్యాయునిగా నీవు తెలుసుకోవాల్సింది. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఎన్నింటికి కరెక్ట్గా స్కోర్ చేశారో కూడా కామెంట్ చేయండి. సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ వ్యక్తంతర భేదాల జ్ఞానం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సహజ సామర్థ్యాలపై అవగాహన ఉన్న ఉపాధ్యాయుడిగా డాట్ బికు ఆధారమైన ప్రజ్ఞా సిద్ధాంతంగా దీనిని భావిస్తున్నావు? రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ప్రజా సామూహిక కారక సిద్ధాంతం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో వెప్లర్ బాలల ప్రజ్ఞామాపనని ఉపయోగించి 10వ తరగతి విద్యార్థి ప్రజ్ఞను మాపనం చేసినట్లయితే ఒక ఉపాధ్యాయుడిగా మా పనిలో లేని పరీక్షగా ఈ క్రింది దేనిని గుర్తిస్తావు? సరైన సమాధానం ఆప్షన్ డి నిర్దేశాలు. ఆప్షన్ డి నిర్దేశాలు. తర్వాత ప్రశ్న, ప్రజ్ఞ సామూహిక కారక సిద్ధాంతంపై అవగాహన ఉన్న ఉపాధ్యాయుడిగా నీవు ఈ క్రింది ఏ సామర్థ్యమును ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతమునకు చెందినదిగా భావిస్తున్నావు? ప్రశ్న మరొకసారి, ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతముపై అవగాహన ఉన్న ఉపాధ్యాయుడిగా నీవు ఈ క్రింది ఏ సామర్థ్యంను ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతమునకు చెందినగా భావిస్తున్నావు? సరైన సమాధానం ఆప్షన్ డి వస్తుకూర్పు సామర్థ్యం. ఆప్షన్ డి వస్తుకూర్పు సామర్థ్యం. తర్వాత ప్రశ్న, A is equal to B మరియు B is equal to C అయినట్లయితే A is equal to C అవుతుందని విద్యార్థి చెప్పినప్పుడు గిల్ఫర్డ్ ప్రకారం విద్యార్థి సమాధానం ఉత్పన్నాలలోని ఏ కారకం చెందుతుందని ఉపాధ్యాయుడిగా నీవు భావిస్తున్నావు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సరైన సమాధానం ఆప్షన్ బి సంబంధాలు. ఆప్షన్ బి సంబంధాలు. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి గణిత సమస్యలను మౌలికంగానే పరిష్కరించగలుగుతున్నాడు. నీ ప్రకారం ఇలాంటి సామర్థ్యమును థార్న్డైక్ ఏ ప్రజ్ఞగా భావించాడు? ఒక విద్యార్థి గణిత సమస్యలను మౌలికంగానే పరిష్కరించగలుగుతున్నాడు. నీ ప్రకారం ఇలాంటి సామర్థ్యంను థార్న్డైక్ ఏ ప్రజ్ఞగా భావించాడు? కామెంట్ చేయండి ఆన్సర్ని. సరైన సమాధానం ఆప్షన్ ఏ అమూర్త ప్రజ్ఞ. తర్వాత ప్రశ్న, 10 సంవత్సరాల విద్యార్థి తన వయస్సు ప్రజ్ఞా పరీక్షను పూర్తిగా చేసి 11 సంవత్సరాల ప్రజ్ఞా పరీక్షలో 3 అంశములను చేయగలిగిన అతని బేసిక్ వయస్సు, వాస్తవ వయస్సు, మానసిక వయస్సులు వరుసగా ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి 120, 120, 126 నెలలు. తర్వాత ప్రశ్న, ప్రాగుత్తీకరణ అనేది ఈ మనోవైజ్ఞానిక భావన యొక్క లక్షణం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సరైన సమాధానం ఆప్షన్ ఏ సహజ సామర్థ్యం. తర్వాత ప్రశ్న, సృజనాత్మకత మరియు ప్రజ్ఞ మధ్య గల సంబంధం. సరైన సమాధానం ఆప్షన్ సి నిర్దిష్ట సంబంధం లేదు. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో క్లిక్ చేస్తే ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడ సైకాలజీ 30 బిట్ల వీడియో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఏపీ టెట్కి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you for watching. జై హింద్.